హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మంచి ఉసిరికాయతో ఎలా జ్యూస్ చేసేది, దాంతో మన హెల్త్కి ఏం బెనిఫిట్ ఉన్నాయని వీడియోలో వెళ్తూ వెళ్తూ మీరే చూస్తారు, నేను చెప్తాను, మీరు ఆలకిస్తారు. మంచి detox ఇచ్చే జ్యూస్ అండి ఇది, హెల్త్కి చాలా చాలా యూజ్ఫుల్ ఉన్నది. సో అలాంటి వీడియో చూసేద్దామంటే welcome back to Sushanthi vlogs. ఇక్కడ మా వారు పావు కేజీ ఉసిరికాయలు తెచ్చారు. అందులో నేను కొంచెం జ్యూస్ చేస్తాను, ఇంకా మరికొన్ని వేరే చేస్తాను, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇది పెద్ద ఉస్ సైజు ఉసిరికాయలు అండి. పెద్ద సైజు ఉసిరికాయల్లో మనకి విటమిన్ సి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు మన కొప్పు తెల్లగా అవ్వకుండా కాపాడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ అందరిది తెల్లగా అయిపోతుంది, రాకుండా అవాయిడ్ చేస్తుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఉసిరికాయలు, హనీ, అల్లం ఒక చిన్న ముక్క, ఒక ఇంచులాగా అల్లం, పుదీనా ఆకుకూర కొంచెం కావాలి. ఈ జ్యూస్ వచ్చి ముగ్గురికి సరిపోతుందండి. మూడు ఉసిరికాయలు తీసుకుంటే ముగ్గురికి సరిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ జ్యూస్ మనం ఖాళీ కడుపులో తాగాలండి. మార్నింగ్ ఖాళీ కడుపులో తాగినామంటే మనకి రక్తం అనేది శుద్ధీకరణ అవుతుంది. నెక్స్ట్ కొప్పు తెల్లగా అవ్వకుండా కాపాడుతుంది. విటమిన్ సి మనకి మంచిగా దొరుకుతుంది. weight loss అవుతారు. నెక్స్ట్ బీపీ కూడా అదుపులో ఉంటుంది. మన skin అనేది ఏజ్ అవుతా అవుతా కొంచెం మడతలు పడుతుంది కదా, అలా పడకుండా కాపాడుతుందండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లో ఉసిరికాయ ముక్కలు, అల్లం, పుదీనా, కొంచెం తగినంత నీరు వేసుకుని నైస్గా పేస్ట్ చేసుకుని రుబ్బుకొని వచ్చేద్దాం. మా పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళు ఉసిరికాయలు ఎండబెట్టేసి దొరికేవి కదండి, అవి నానబెట్టి రుబ్బేసి తలకి రాసుకునేవారు. వాళ్ళకి తెలుపు కొప్పు అనేది రాలేదండి. మనకి ఇప్పుడు నుండే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీరు ఇప్పుడు నుండి పిల్లలకి జ్యూస్ కనుక ఇచ్చినారంటే వాళ్ళకి ఫ్యూచర్లో తెల్ల కొప్పు రాకుండా అవాయిడ్ అవుతుంది. ఓకేనా? ఇలా ఫిల్టర్ చేసుకోవాలా. రుబ్బిన తర్వాత ఫిల్టర్ చేసుకొని అందులో మనం హనీ కలుపుకొని రోజు కాకపోయినా మీకు ఎప్పుడు ఉసిరికాయలు దొరికినా ఈ జ్యూస్ చేసి తాగండి. ఓకేనా? వీడియో నచ్చితే like, share and subscribe to Sushanthi vlogs.